హాయ్ అండి, ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నాము. ముక్కాలు కేజీ మటన్, రెండు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టినాము. ఈ గ్లాస్ తో రెండు గ్లాసులు. ఇంకా ఇది తిరగబాతు చేసుకొని కుక్కర్కి వేసి మసాలాలతో చూపిస్తాను. ఒక గంట నూనె పోసుకుంటాడా. చూడండి, నూనె వేడెక్కింది. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, మటన్ వేయించడానికి కొద్దిగా కరివేపాకు వేగింది. ఎర్రగడ్డలు వేగినాయి, వేసుకున్నాం మటన్. తగినంత రాళ్ళుప్పు, దానికి తగినంత పసుపు ఉంది. కలుపుకొని కొంచెం ఫ్రై కానీ నీళ్ళు వేసి విజిల్ పెట్టాల బిర్యానీకి. ఇలా అంతా ఫ్రై అయిపోవాలా. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మూడు విజిల్లు పెడతాము బిర్యానీలోకి. ఇలా వేసుకోవాలండి బిర్యానీకి. ఉప్పు పసుపు వేసి ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి ఇలా వేగిపోవాలా. ఇప్పుడు నీళ్లు పోస్తాను. మూత వేసుకొని మూడు విజిల్లు పెట్టుకున్నాము.
నాలుగు, ఐదు.
మూడు విజిల్లు వచ్చింది. ఇది నేత మటను పక్కన పెట్టుకున్నాము. ఇంకా అన్నాన్ని పెడతాను. పిల్లలు చిన్న పట్టు నూనె వేసుకున్నాము, వేడెక్కింది. మసాలా వేసుకోవడానికి ఒకటిన్నర గంట వేసినాము. రెండు బిర్యానీ ఆకులు, రెండు చెక్క పలకలు, ఎనిమిది లవంగాలు, ఒక స్టార్ పువ్వ, అవి చిన్న లవంగాలు అవి రెండు, కొంచెం రాతి పువ్వ, కస్తూరి మెంతి, కొంచెం కస్తూరి మెంతి, ఇవన్నీ వేసుకున్నాం అన్నంలోకి బిర్యానీకి. ఇవన్నీ వేసుకున్నాము. దాంట్లోకి ఆయిల్ వేసుకుంది. ఏమయ్యాను అట్లా వస్తాను. కరివేపాకు, ఎర్రగడ్డలు, కరివేపాకు రెండు నిమిషాలు వేయాలమ్మా. మసాలా వేసి చూడండి, ఇట్లా ఎర్రగా వేగాల బిర్యానీకి. ఏగిపోయింది కదా, అప్పుడు చూపించిన మసాలా అంతా ఆడిచ్చి పెట్టుకున్నాము. మసాలా వేసుకున్నాము.
రెండు నిమిషాలు ఇదంతా ఏగల పక్క పోమా, కళ్ళకి వెళ్తుంది మాకు నూనె. మటన్ చూద్దాము. నీళ్ళు ఉన్నాయి మటన్లో. ఆ, మెత్తగా ఉడికింది. దాంట్లో ఉడుకుతుంది కదా అన్నంలో. ఈ నీళ్ళు వంచేసుకొని అన్నంలోనే పోసుకున్నాము. చూడండి, మసాలా వేగింది. ఉడకబెట్టుకుని మటన్ వేసుకున్నాము. నీళ్లు పక్కన ఉంచి పెట్టుకున్నాము మటన్లోకి. అవి పోసుకొని దీంట్లో పోసుకున్నాము. ఈ రెండు నిమిషాలు, ఒక నిమిషం వేగుతానంటే చూడండి, కొంచెంసేపు వేగింది. నీళ్లు పోసుకున్నాము మటన్లోటివి.
మళ్ళీ పక్కన పెట్టండి. ఆ గ్లాస్ రెండు గ్లాసులు వేసేయండి.
కాలుతాను అది పట్టుకునేది వేసు కాలుతుంది కదా.
రెండు,
మూడు, నాలుగు, రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు. అన్నంలోకి తగినంత ఉప్పు వేసుకున్నాము. అప్పుడు మటన్లో వేసినాం కదా. ఆ ఫుల్గా ఉడుకుతుంది. నీళ్ళు వచ్చేసి బియ్యం వేద్దాం. నానబెట్టుకుని బాస్మతి రైస్ వేసుకున్నాము. మూత మూసి పెడదాం. ఒకసారి కలుపుదాము. సిమ్లో పెట్టినాం కదా, సన్నగా ఉడుకుతాను.
ఇంకా ఐదు నిమిషాల తర్వాత.
తీసుకోద్దమ్మా అన్నము. అయ్యిందమ్మా బిర్యానీ. చూడండి, బిర్యానీ అయ్యింది, రెడీ అయిపోయింది.
బాయ్.
ఏమయ్యింది అది? చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో, బాగుంటది. ఇలా చేసుకోండి. కీరకాయ ఎర్రగడ్డ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది బిర్యానీ. చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అండి.
Bye bye. Bye bye. Bye bye. Bye bye.
సరే.
సో ఎమ్మి ఎమ్మిగా ఉందండి, కలర్ కూడా సూపర్ ఉంది.
జ్యూసీ జ్యూసీగా ఉంది.
ట్రై చేయండి, జ్యూసీ జ్యూసీగా ఉంది. ట్రై చేయండి, బాగుంటది. మటన్ బిర్యానీ అండి. చూడండి కలర్ చూడండి ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో, సూపర్ గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, సూపర్ ఉంది.